హలో గాయ్స్, ఏంటి Dishwasher నుంచి పొగలు వస్తున్నాయో చూస్తున్నారా? లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. బేసిక్గా ఈ బ్యాచిలర్స్ ఇంట్లో ఏంటంటే ఇవన్నీ కడగాలంటే మన వల్ల అయిన పని కాదని చెప్పేసి డిష్ వాషర్లో వేద్దామని చెప్పి సో మొత్తం అయితే వేసేసాను. సో బేసిక్గా ఏంటంటే అమెరికాలో fridge, dishwasher and gas stove అయితే ఇస్తారు మనం రెంట్కి తీసుకున్నప్పుడు. కొన్ని దగ్గరలో ఏంటంటే మైక్రోవేవ్ కూడా ఇస్తారు, బట్ మాకైతే ఇవ్వలేదు. Only fridge and dishwasher and gas మాత్రం ఇచ్చారనమాట. సో మొత్తం అయితే లోపల పెట్టేసాము. ఫస్ట్ ఫ్లోర్లో చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టేసాం అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే మిగతావన్నీ పెట్టేసామన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు లోపల పెట్టేసి మనం లిక్విడ్ అయితే పోసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే మనకి లిక్విడ్ లాంటిది ఇక్కడ యూస్లో ఏమి ఉండదు. సో ఇక్కడ పాడ్స్ ఉంటాయి అనమాట. సో ఈ పాడ్స్ని అయితే మనం డిష్ వాషర్లో ఒక ట్యాబ్ ఉంటుంది, ఆ ట్యాబ్లో అయితే పెట్టేసాము. పెట్టేసి మొత్తం అయితే ఇంకా క్లోజ్ చేసేసి, సో మనం ఆ క్లోజ్ చేయగానే ఏంటంటే మనకి ఆప్షన్స్ అడుగుతుంది. So heat dry and on చేసేసి స్టార్ట్ కొట్టేస్తాం. కొట్టేయగానే ఏంటంటే ఇంక మొత్తం కంప్లీట్ అయిపోతాయి. సో వన్ అవర్ పట్టింది, కంప్లీట్గా అయితే క్లీన్ అయితే అయిపోయినాయి. మీరు చూడండి ఎంత క్లీన్గా అయితే అయిపోయినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.